కమ్యూనిస్టుల కిల్లా కొత్తగూడెంలో ఈసారి బీఆర్ఎస్ పార్టీకి గెలుపు అంత ఈజీ కాదన్న చర్చ మొదలైంది. ఓవైపు కాంగ్రెస్, సిపిఐ పొత్తు, మరోవైపు ఎమ్మెల్యే వనమాపై విమర్శలు. మొత్తంగా కొత్తగూడెం ఎన్నిక ఖమ్మం జిల్లాలోనే సరికొత్త ఇంట్రెస్ట్ కలిగిస్తోంది. మరోసారి విజయం సాధించాలని వనమా వెంకటేశ్వరరావు భావిస్తుంటే ఇంకానా ఇకపైనా అంటూ జనం ఎలా ఓటేస్తారన్నది చూడాల్సి ఉంది. ఓవైపు కుమారుడి అరాచకాలు, మరోవైపు పార్టీ పట్ల ఉన్న ప్రతికూలత నియోజకవర్గంలో మార్పు సంకేతాలిస్తోంది. అయితే Congress party vote transfer communist పార్టీకి ఏ మేరకు మేలు చేస్తుందన్న దాన్ని చూడాల్సి ఉంది. మలి వయసులో ఎమ్మెల్యేగా వనమా పోటీ చేస్తుంటే పొత్తులో భాగంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు, బీజేపీ నుంచి సురేందర్ రావు పోటీ పడుతున్నారు. అయితే ఖమ్మం జిల్లాలోని అన్ని సెగ్మెంట్లలో డైరెక్ట్ ఫైట్ ఖాయమవుతుండడంతో హోరాహోరీ తప్పదనిపిస్తోంది. ఇక కొత్తగూడెం నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు మరోసారి బరిలో నిలిచారు. అయితే అత్యధిక వయసున్న కొద్ది మందిలో వనమా ఒకరు. ఇక నుంచి అభ్యర్థిని మార్చాలని భావించినప్పటికీ పార్టీ ఆలోచన ఉపసంహరించుకుంది. వ్యవసాయంతో పాటుగా లారీలు, టిప్పర్లు, విద్యా సంస్థల్లో వనమా పెట్టుబడులు పెట్టారు. సామాన్య ఓటర్లతో సంబంధాలు కూడా ఉన్నాయి. కుమారుడు వనమా రాఘవ వ్యవహారంతో ఎమ్మెల్యే పరువు బజారున పడింది. ఆస్తుల పంపకంలో ఇన్వాల్వ్ అయిన ఎమ్మెల్యే కొడుకు చేసిన ఆకృత్యానికి నిండు కుటుంబం బలైపోయింది. అయితే నియోజకవర్గంలో భూ కబ్జాలు, ఇసుక అక్రమ రవాణా, లిక్కర్ మాఫియా, ల్యాండ్ సెటిల్మెంట్లలో ప్రమేయం ఉందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎమ్మెల్యే సిఫారసుతో వచ్చే పోలీసులు ఇక రాఘవ ఆడమన్నట్టు ఆడటం వల్ల నియోజకవర్గంలో ఘోరాలు, నేరాలు హెచ్చరిల్లాయి. ఇక 2023లో వనమా వెంకటేశ్వరరావుకు టికెట్ ఇవ్వరాదని పార్టీ నాయకులు కోరినప్పటికీ కేసీఆర్ తిరిగి టికెట్ ఇచ్చారు. వాస్తవానికి టికెట్ కేటాయించాలని జలగం వారసుడు జలగం వెంకట్రావు కోరినప్పటికీ చివరి వరకు కేసీఆర్ వనమా వైపు మొగ్గు చూపారు. నియోజకవర్గంలో వనమా వర్సెస్ జలగం గ్రూపుల మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతోంది. కొత్తగూడెం నుంచి పోటీ చేయాలని చూసిన హెల్త్ డైరెక్టర్ గడల శ్రీనివాసరావు ఆలోచనకు కేసీఆర్ బ్రేకులు వేశారు. సివిల్ కాంట్రాక్టర్ ఊకంటి గోపాలరావు ఈ నియోజకవర్గంలో ముఖ్య నేతగా నిలిచారు. పాల్వంచ నేత Erramsetti Muthaiah, Bhadradri Kothagudem ZP vice chairman Kancharla Chandrasekhararao, Palvancha DCCB director Kotwala Srinivasarao, Sujatanagar మండల అధ్యక్షుడు లింగం పిచ్చిరెడ్డి, తెలంగాణ బొగ్గు గనుల కార్మిక సంఘం ఉపాధ్యక్షుడు రజాక్ నియోజకవర్గంలో ముఖ్య నేతలుగా ఉన్నారు.
ఇక కొత్తగూడెం సీటును కాంగ్రెస్ పార్టీ పొత్తులో భాగంగా సిపిఐకి కేటాయించడం జరిగింది. అయితే దీంతో ఇక్కడ నుంచి ఆ పార్టీ సెక్రటరీ కూనంనేని సాంబశివరావు బరిలో దిగారు. సిపిఐ, సిపిఎం రెండు పార్టీలతో కలిసి ఎన్నికలకు వెళ్లాలని భావించినప్పటికీ సిపిఎం ఒక స్థానంలో సరిపెట్టుకోకపోవడంతో పొత్తు కుదరలేదు. కానీ సిపిఐ మాత్రం ఒక సీటు 2 ఎమ్మెల్సీలకు ఆమోదం తెలపడంతో కొత్తగూడెం నుంచి కూనంనేని సాంబశివరావు బరిలో నిలిచారు. అయితే ప్రజాస్వామిక విలువలను కాపాడేందుకు కొత్తగూడెం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బరిలో దిగానన్నారు కూనంనేని. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే అవినీతి, అవకాశవాద రాజకీయాలను ఓడించాలన్నారు. 2009లో మహాకూటమిలో పొత్తులో భాగంగా కొత్తగూడెం నుంచి కూనంనేని సాంబశివరావు తొలిసారి విజయం సాధించారు. అయితే కాంగ్రెస్ పార్టీ సైతం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుండడంతో విజయంపై ఆయన ధీమాగా ఉన్నారు. ఇక కొత్తగూడెం నుంచి బీజేపీ అభ్యర్థిగా సురేందర్ రావు బరిలో నిలిచారు. ఖమ్మం జిల్లాలో అంతంత మాత్రంగా ఉన్న బీజేపీ ఇక్కడ ఏ మేరకు ప్రభావం చూపుతుందన్నది చూడాలి. ఈ నియోజకవర్గంలో బీజేపీ ముఖ్య నేతలుగా భద్రాద్రి కొత్తగూడెం అధ్యక్షుడు కోనేరు సత్యనారాయణ, భద్రాద్రి కొత్తగూడెం మాజీ అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీజేపీ కొత్తగూడెం నాయకుడు కుంచరంగ కిరణ్ ఉన్నారు. ఇక జిల్లా బీజేపీలో కీలక నేతలుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎడ్లపల్లి శ్రీనివాస్, ఓబీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి Akula Nageswararao, Kothagudem town president Laxman Agarwal, Palvancha town leader Ponisetti Venkateswarlu, Chunchupalli మండల అధ్యక్షుడు రాయుడు నాగేశ్వరరావు పార్టీ ముఖ్య నేతలుగా ఉన్నారు ఇక్కడ. ఇక కొత్తగూడెం అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్ని పోలింగ్ బూతులున్నాయి, ఎంతమంది ఓటర్లు ఉన్నారనేది ఓసారి చూద్దాం. ఇక కొత్తగూడెం అసెంబ్లీ నియోజకవర్గంలో పోలింగ్ బూతులు 253 ఉండగా ఓటర్ల సంఖ్య 2,36,903 మంది ఉన్నారు. ఇక సామాజిక వర్గాల వారీగా చూస్తే కొత్తగూడెంలో మాల ఓటర్లు అత్యధికంగా ఉన్నారు. మొత్తం ఓటర్లలో వారు 10.5%కి పైగా ఉన్నారు. లంబాడాలు 9%, ముస్లింలు సైతం 9% వరకు ఉన్నారు. మున్నూరు కాపు ఓటర్లు 8%కి చేరువగా ఉన్నారు. మాదిగలు అంతే సంఖ్యలో ఉన్నారు. కోయలు సుమారుగా 8%కి చేరువగా ఉండగా కమ్మ ఓటర్లు సైతం 6% ఉన్నారు. ఇతర బీసీ వర్గాలు 5.5%, గౌడలు సుమారుగా 5%, గొల్లలు 4.5%, ఇతర అన్ని కులాల ఓటర్లు 25%కి పైగా ఉన్నారు.